Bigg Boss season 9. So అయితే రీసెంట్గా వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తోటి ఒక ఇష్యూ మీద దీని మీద కేసు పెట్టడం అనేది జరిగింది. సో దాని డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello Zakir,
Yes sir, ఏంటి సార్ ఈ బిగ్ బాస్ కేసు ఇష్యూ ఏంటి?
ఎలా ఉంటుంది ఏంటంటే, అంటే చాలామందిలాగా నేను కూడా కొద్దిగా ఇబ్బంది పడుతూనే చూస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న వాటికి ఆర్గ్యూ చేసుకోవడాలు, చిన్న చిన్న వాటికి పోట్లాడుకోవాలి. లేదు అందరూ బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్లు అందరూ కూడా పర్వాలేదు చక్కగా ఉన్నారంటే వెంటనే ఒక వెనక నుంచి ఒక వాయిస్ వస్తుంది, బిగ్ బాస్ మీకు ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ మొదలు పెడుతున్నారు అంటాడు.
ఎస్.
అంటే అది ఎంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటే సామరస్యంగా ఉండే వాళ్ళ మీదుగా వీళ్ళ మీద వాళ్ళకి, వాళ్ళ మీద వీళ్ళకి బురద జల్లేలాగా ఆర్గ్యుమెంట్ చేసుకునేలాగా ఒక ప్రక్రియ మొదలవుతుంది. అంటే ఇదంతా కాదు కదండి, ఫస్ట్ నాగార్జున గారు సరే నిజం చెప్పాలంటే నాగార్జున గారు అది ఒక ప్రోగ్రామా అని ఏదైతే వ్యంగ్యంగా వెటకారంగా విమర్శించారో, ఏది సెకండ్ సీజన్ టైంలో, ఫస్ట్ సీజన్ టైంలో, ఆ తర్వాత ఆయనే వరుసగా అన్నిటికీ హోస్ట్ చేస్తున్నారు ఆయన. ఇది బిగ్ బాస్ సీజన్ 9 అంటే ఆయన ఇప్పుడు ఆయన చేస్తున్న దాంట్లో ఇది 7th season. First junior young tiger NTR చేశారు, రెండో సీజన్ నాని చేసినట్టున్నారు, మూడో సీజన్ నుంచి తొమ్మిదో సీజన్ వరకు కింగ్ నాగార్జున గారు. అంటే ఈ ఏజ్లో ఈ స్టేచరు, ఇంత సూపర్ స్టార్ ఇమేజ్ ఉన్న మీకు ఇది అవసరమా అనే నెటిజన్స్ ఉన్నారు. నిన్న ఒక ఆయన అయితే ఎక్స్లో పోస్ట్ చేశాడు, చాలా భయంకరంగా ఉంది. అంటే అదొక ఆ పదం వాడొచ్చో లేదో కానీ క్లియర్గా పెట్టాడు, అది పోస్ట్ చేశాడు. అదొక బ్రోతల్స్ ఇదిలాగా ఉంది, సారీ అంటే ఆ పదం తప్పుగా ఉంటే క్షమించాలి, దానికి ఒక ముసలి మన్మధుడు జడ్జిగా వస్తున్నాడు అని చెప్పి ఒక ఆయన పోస్ట్ చేయడం చూశాను. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటిది సోషల్ మీడియాలో ఎంత దారుణంగా వైరల్ అయ్యే అంశాలు కనిపిస్తున్నాయి, ఇవన్నీ వాళ్ళకి రీచ్ అవ్వవా, అవ్వట్లేదా, అయినా మనీ కోసం చూసుకొని డబ్బు కోసం చూసుకుంటున్నారా? అంటే ఎవరిష్టం వాళ్ళది, ఇవాళ రేపు అల్టిమేట్గా డబ్బేనబ్బా బిజినెస్ అనబ్బా అనుకునే వాళ్ళు లేకపోలేదు, ఉన్నారు. కానీ మరీ ఇంత పచ్చిగా బూతులు మాట్లాడుతున్నా కూడా హౌస్ మీద కానీ ఆ అది ఏదైతే ఉందో ఆ ప్రోగ్రామ్ మీద కానీ ఎవరు చర్యలు తీసుకోరా అనుకునేలాగా నేను అనుకుంటున్నాను. సరిగ్గా ఇవాళ గజ్వేల్లో కొంతమంది యువకులు కంప్లైంట్ ఇచ్చారంట. గజ్వేల్ కుర్రాలు ఇక్కడ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఎక్కడ వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, మీరు ఇట్లా ఎంత దారుణంగా ఉంటుంది, వల్గర్గా ఉంటుంది, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కూడా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, ఒకరికొకరు లాక్కుని పీక్కునేలాగా ఉంది. నిన్న బాల్ కార్యక్రమం ఏదో చేసినప్పుడు కూడా అంటే ఆడమగా సమానమే అంటారు, సమానమే, కానీ ఆడవాళ్ళని ఎందుకు గౌరవిస్తాం, ఎందుకు గౌరవించాలి?
Yes sir.
కొన్ని రకాల పట్టింపులు పద్ధతులు ఉంటాయి.
Yes sir, లోపల ఇప్పుడు దువ్వాడ
అంత ఇదిగా లాక్కొని పీక్కొని చూస్తే అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మీరు ఫైట్ చేయండి అని చెప్పడమా, లేదంటే ప్రతిదీ ఆర్గ్యూ చేయండి అని చెప్పడమా? సో అందుకు ఎవరైతే గజ్వేల్ కుర్రాలు ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఒకవేళ మీరు ఆపకపోతే అన్నపూర్ణ స్టూడియోస్ మీద అటాక్ చేస్తామని కూడా వార్నింగ్ ఇచ్చారు ఈ సోషల్ మీడియా వేదిక మీద. చూద్దాం, అంటే ఇది ఎవరెన్ని చేసినా లోపలికి ఎంటర్ అవ్వలేరు కదా. కాకపోతే మీరు అన్నట్టు బిగ్ బాస్లో ఈసారి వచ్చే కంటెస్టెంట్ ఏదో ఎస్పెషల్లీ ఆ దివ్వెల మాధురి అలియాస్ దువ్వాడ మాధురి అనాలేమో వాళ్ళు.
Yes
సో ఆవిడ ప్రతిదీ కూడా కాంట్రవర్సీ లాగా మాట్లాడుతుంది. ఒకసారి కూర్చొని మాట్లాడండి, ఏ కూర్చుంటే కానీ చెప్పరా? సరే ఈ పప్పు ఉంది, 2 కప్పులు పప్పు, ఇప్పుడు ఒకటి రాత్రికి ఒకటి కప్పులే వాడాలి. అలా అయితే బకెట్ నీరు కొట్టాలి, బకెట్ నీరుతో పప్పు వాడాలి, అలా అయితే అందరికీ సరిపోదు. అంటే ప్రతిదీ కూడా ఆవిడ అలాగే కాంట్రవర్సీగా మాట్లాడుతుంది.
yes.
సరే పెద్ద ఆవిడ కదా అని వయసులో విలువిచ్చి మాట్లాడినా తిరిగి వాళ్ళు వచ్చి సరే పట్టించుకోకుండా సారీ చెప్తున్నారు తప్ప ఈవిడేం సారీ చెప్పంటే వాళ్ళు ఈ జనాలకు కూడా ఎలా అయిపోయిందంటే సారీ ఏంటంటే నేను తప్పు చేయలేదు వాడే సారీ చెప్పాడు చూసావా అంటే నాది రైట్ అనమాట, వాడే సారీ చెప్పాడు అనే ధోరణిలోకి వెళ్ళిపోతున్నారు. పైపెచ్చు ఎవరైతే ఎక్కువగా మాట్లాడి నోటికొచ్చినట్టుగా డిస్టర్బ్ చేస్తున్నారో వాళ్ళే పుసుకుని ఏడ్చేస్తున్నారు మళ్ళీ.
అవును.
అది రేటింగ్ కోసమా, వ్యూస్ కోసమా, లేదంటే ఆ బిగ్ బాస్ టీమే అలాగే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పుద్దా అనేది తెలియదు. అంటే చూసేటప్పుడు కూడా గోల గోలగా గందరగోళంగా ఉంటుంది. ఎవరి మటుకు వాడు మాట్లాడుకుంటుంటాడు, పోట్లాడుకుంటుంటాడు, ఆ ఫుడ్ కోసం చేసుకుంటూనే ఉంటారు.
ఎస్
పైగా ఎవరైనా ఇంటి గురించి వచ్చేసరికి వెంటనే ఏడ్ చేస్తూ ఉంటారు. మీరు అన్నీ తెలిసే కదా హౌస్లోకి వెళ్ళారు. ఈ కంటెస్టెంట్లు కూడా చూడండి, అఫ్కోర్స్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్తే అలా చేస్తారు కాదనట్లేదు, కానీ అరే మీరు వచ్చి మీ పేరెంట్స్ని వదిలేసి లేకపోతే మీ పిల్లల్ని వదిలేసి మీరు వచ్చింది దేనికి?
ఎస్
నేము ఫేమ్ కోసం కాదా? తద్వారా వచ్చే మనీ కోసం కాదా? అవునా కాదా? నేము ఫేము అట్లీస్ట్ అందులో కనబడ్డామంటే నెక్స్ట్ బయటకు వచ్చాక మళ్ళీ మనం యూట్యూబ్ వీడియోస్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుంది, మనకి ఇంకా వ్యూస్ రేటింగ్లు వచ్చేస్తాయి, మనం అందరికీ తెలిసిపోతాం బిగ్ బాస్ దీంతో అనుకొని మరి కాస్త చెలరైపోయే వీళ్ళు మరి దేనికోసం మరి వస్తున్నారు? వెంటనే మీ నాన్న నుంచి ఉత్తరం వచ్చిందంటే ఒకడు కళ్ళు పిండేసుకొని ఏడ్ చేసుకొని త్యాగం చేసేవాడు ఒకడు.
సార్ అయితే ఇప్పుడు ఈ షోలో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన ఈ కంటెస్టెంట్స్ దివ్వెల మాధురి గారు చాలా కాంట్రవర్షియల్ అవుతున్నారని చెప్పాలి బయట. సో కంటిన్యూ అవుతారనుకోవచ్చు అసలుకి, ఇలాంటి వాళ్ళని ఉంచుతారంటారా?
యాక్చువల్గా ఏదైతే వైల్డ్ కార్డు వచ్చిన తర్వాతనే రసాభాసగా మారింది. ముందు ఉంది లేదనట్లేదు, ముందు ఓ మోస్తరుగా ఉంది. వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత మీరు అన్నట్టు ఎస్పెషల్లీ దివ్వెల మాధురి కానీ, ఆవిడెవరు అలేఖ్య, ఆమె పేరు తెలియదు, రమ్య, ఆమె చిట్టి పికిల్స్ ఆమె వీళ్ళిద్దరూ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు.
రమ్య. Yes sir.
వీళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు లేదు, వీళ్ళకి సపోర్ట్ చేయొద్దు, వాళ్ళతో మాట్లాడద్దు, వాళ్ళు వీళ్ళు కలిపేద్దాం, వాళ్ళు వీళ్ళు విడగొట్టేద్దాం, వాళ్ళు వీళ్ళకి తోడుగా ఆ ritu కూడా ముందు హౌస్లో ఉన్న ఆవిడ ఉన్న వాళ్ళకి సపోర్ట్ ఇవ్వకుండా కొత్తగా వచ్చిన వాళ్ళతో జత కలిసి వీళ్ళ మీద నామినేషన్ చేయడం గట్రా చేస్తుంది ఆ రీతు చౌదరి ఆవిడ కూడా. సో ఎక్కువగా రీతు చౌదరి దివ్వెల మాధురి మీదే బయట సోషల్ మీడియాలో కానీ నెటిజన్స్ కూడా ఎక్కువగా కామెంట్స్ చేస్తున్నారు, వైరల్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు అన్నట్టు ఈ వీకెండ్లో కింగ్ నాగార్జున గారు ఎలా బిహేవ్ చేస్తారనేది కూడా క్రూషియల్. ఎందుకంటే దివ్వెల మాధురి అంత స్టేజ్ ఉన్న ఆవిడకి, అంటే కొంచెం వయసులో పెద్ద ఆవిడ, పైగా duvvada srinivas వాళ్ళతో ఉండే దీనివల్ల బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది ఆవిడ. అటువంటి ఆవిడకి నాగార్జున గారు ఎలాగ క్లాస్ పీకుతారు అనేది చూడాలి. ఎందుకంటే అడగడంలో తప్పే ఉంది, కూర్చుంటే కానీ చెప్పరా, ఏంటి చెప్పండి, మీరు తిన్నగా మాట్లాడండి, మీరు అలా అలా మాట్లాడతారు, మీరు అలా మాట్లాడితే మేము వేరేలా మాట్లాడాల్సి ఉంటుంది. వేరేలాగంటే ఏం చేస్తారు కదా, ఏం చేస్తారు చెప్పండి?
Yes.
అంటే తగువాడుతున్నట్టుగా, గొడవ పడుతున్నట్టుగా, హైప్ చేస్తున్నట్టుగా, రెచ్చగొడుతున్నట్టుగా. ఏమంటే దీన్ని కూడా సమర్థించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది ఆమె స్ట్రాటజీ అండి, ఆమె మంచి గేమ్ స్ట్రాటజీతో వచ్చింది, ఒక్కొక్కరిని వేసుకుంటుంది అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు? ఒక రాజకీయ పార్టీ వర్గం వాళ్ళు. ఎందుకంటే duvvada srinivas గారు వైసీపీకి చెందిన వ్యక్తి కాబట్టి వైసీపీ వాళ్ళు దివ్వెల మాధురికి ఆటో బై డిఫాల్ట్గా సపోర్ట్ చేస్తారు.
Yes.
కాబట్టి మొత్తం మీద ప్రోగ్రాం మాత్రం మెచ్చుకోదగ్గ ప్రోగ్రాం కాదు, కొంచెం అసభ్యకరంగా కూడా కొన్ని సందర్భాల్లో ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. బట్ మరి డబ్బులు వస్తున్నాయి కాబట్టి నలుగురితో నారా అన్నట్టుగా వెళ్ళి చాలామంది అలా చూస్తూ ఊరుకుంటారు. కానీ ఎంతమంది కంప్లైంట్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఆ కుర్రోళ్ళు కాబట్టి కంప్లైంట్ చేశారు, ఇంకెంతమంది మిగతా వాళ్ళు ఎవరు చేయట్లేదే.
Yes sir.
పెద్ద పెద్ద వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు వచ్చి ఇలాంటివి చూస్తే, ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే అసలు సొసైటీ వెళ్ళిపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది అని స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఉంటాయి. అవి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఎందుకు అవ్వట్లేదా? అంత బిజీగా ఉన్నారా జనాలందరూ? చూద్దాం.
Okay. Okay sir. Thank you.